Welcome to True9 News. ఊరి మధ్యలో ఉన్న రైస్ పల్లీల మిల్లులను ఊరు బయటికి తరలించండి, ప్రజల ప్రాణాలు కాపాడండి. అలాగే రోడ్డు మీద ఉండి ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తున్న వైన్స్లను కూడా ఊరి బయటికి తరలించండి. జిల్లా కలెక్టర్కి సంబంధించిన అధికారులకు విజ్ఞప్తి. అఖిలపక్ష ఐక్యవేదిక గత కొద్ది కాలంగా పలు వార్డులలోని సభ్యులు, ముఖ్యంగా 6వ వార్డు, 28వ వార్డు వెంగళరావు కాలనీ, 30వ వార్డు, 31వ వార్డు ప్రజలు అఖిలపక్ష ఐక్యవేదికకు విన్నపాలు విన్నవించుకుంటే అఖిలపక్ష ఐక్యవేదిక ముందుకు వచ్చింది. అయ్యా జిల్లా కలెక్టర్, దయచేసి ఇళ్ల మధ్యలో ఉండి దుమ్ము ధూళి ఉచితంగా ప్రజలకు తినిపిస్తున్న రైస్ మిల్లులను వెంటనే ఊరి బయటికి తరలించాలని, వారి సొంత స్థలాలు ఊరి బయట చాలా ఉన్నాయని, వాటిలో మిల్లులు కట్టుకొని ప్రజలకు ఇబ్బందులు తొలగించాలని, కొన్ని దశాబ్దాల క్రితం పలు వార్డులలో రైస్ మిల్లులు అప్పుడు ఊరి బయట ఉన్నాయని, కానీ ఇప్పుడు ఊరు మధ్యలో వచ్చి ప్రజలకు చాలా ఇబ్బందులు కలిగిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని చెడగొడుతున్నాయని, ఆస్తమా, లంగ్స్ ప్రాబ్లంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, వాటిని వెంటనే తొలగించాలని, అలాగే రోడ్డు మధ్యలో ఉన్న మద్యం దుకాణాలను వేరే చోటికి తరలించాలని, వాటి వల్ల రోడ్డుపై వెళ్తున్న బాటసారులకు, వాహనదారులకు, మహిళలకు ఇబ్బందులు కలుగుతున్నాయని, వీటిపై వెంటనే విచారణ చేసి తొలగించాలని అఖిలపక్ష ఐక్యవేదికకు ప్రజల విజ్ఞప్తితో మీకు డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో వెంగళరావు కాలనీవాసులు, మిగతా వార్డుల ప్రజలు పాల్గొన్నారు.
మిత్రులంతా కలిసి వెంగళరావు కాలనీ మిత్రులు ఈరోజు నన్ను పిలిచి ఐక్యవేదిక అధ్యక్షుల నుంచి ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటంటే ఈ మిల్లు నుంచి పొట్టు వచ్చి ఈ ఇళ్ళలో ఉండలేకపోతున్నారు. దుమ్ము ధూళితోటి ఆయాసం వచ్చి చాలామంది పెద్ద పెద్ద మనుషులు ఇబ్బంది పడుతున్నారు, రోజు హాస్పిటల్ పోతున్నారు. కనుక వెంటనే దీన్ని పరిష్కరించి కలెక్టర్ గారికి ఇస్తున్నాము. వనపర్తిలో ఉన్న ఇండ్ల మధ్యలో ఉన్న అన్ని రకాల మిల్లులు, వైన్స్లు తీసేయాలని ఈరోజు నుంచి పోరాటం చేస్తున్నాము. ప్రజలు పిలిచి ఈరోజు ఖచ్చితంగా ఈ సమస్యపై పోరాడమని చెప్తున్నందుకు మేము ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా మేము పోరాడి ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకుపోయి ఇది బంద్ చేపిస్తామని మేము హామీ ఇస్తున్నాము. మా ప్రజలకు మున్సిపాలిటీ అధికారులు వెంటనే వచ్చి దీనిపై చర్య తీసుకోవాలని కోరుతున్నాము.